L I C వారు అందిస్తున్న జీవన్ లక్ష్య ప్లాన్ టేబుల్ నెంబర్ వచ్చేసి నైన్ థర్టీ త్రీ. ఇది ఒక అద్భుతమైన ప్లాన్ అనుకోవచ్చు. ఈ ప్లాన్ తీసుకొని పాలసీ హోల్డర్ మరణించిన ప్లాన్ అనేది క్లోజ్ కాదు, యాజ్ టీజ్గా మెచ్యూరిటీ అందిస్తారు. సో మీరు ఏ టార్గెట్ కోసం అయితే ఈ ప్లాన్ తీసుకున్నారో ఆ టార్గెట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవుతారు. సో మీరు ఉన్నా లేకున్నా మీ టార్గెట్ అయితే కంపల్సరీ రీచ్ అవుతారు. సో ఈ ప్లాన్ అయితే చాలా విధాలుగా యూజ్ అవుతుంది. సో మీ పిల్లల భవిష్యత్ కోసం కావచ్చు, మీ రిటైర్మెంట్ కోసం కావచ్చు, అనేక విధాలుగా ఈ ప్లాన్ అయితే యూజ్ అవుతుంది. సో ఈ వీడియోని కేర్ఫుల్గా ఎండ్ వరకు చూడండి. చాలా అంటే చాలా అద్భుతమైన ప్లాన్ ఇది.
Non linked with profit plan అంటే ఈ ప్లాన్లో వచ్చేసి మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ ఉంటుంది. Premium payment mode yearly, half yearly, quarterly, monthly. So premium చెల్లించేది సంవత్సరానికి ఒకసారైనా ప్రీమియం చెల్లించుకోవచ్చు. హాఫ్ ఇయర్లీ అంటే ఆరు నెలలకు ఒకసారైనా ప్రీమియం చెల్లించుకోవచ్చు. క్వార్టర్లీ అంటే మూడు నెలలకు ఒకసారైనా ప్రీమియం చెల్లించుకోవచ్చు. మంత్లీ అంటే నెలకు ఒకసారైనా ప్రీమియం చెల్లించుకోవచ్చు. Policy term thirteen to twenty five years. So policy term వచ్చేసి పదమూడు సంవత్సరాలు మినిమం తీసుకోవచ్చు, మ్యాక్సిమం వచ్చేసి ఇరవై ఐదు సంవత్సరాలు. So thirteen to twenty five మధ్యలో ఏ టర్మ్ అయినా పాలసీ టర్మ్ తీసుకోవచ్చు.
ప్రీమియం పేయింగ్ టర్మ్ అంటే ఈ ప్లాన్లో వచ్చేసి ప్రీమియం చెల్లించే టర్మ్ వచ్చేసి policy term minus three years. ఎగ్జాంపుల్కి twenty five years term minus three years అంటే ట్వంటీ టూ ఇయర్స్ మాత్రమే ప్రీమియం చెల్లిస్తాము. Twenty years term minus three years అంటే పద్దెనిమిది సంవత్సరాలు మాత్రమే ప్రీమియం చెల్లిస్తాము. Minimum age at entry eighteen years completed. So policy తీసుకోవాలంటే కనిష్ట ప్రవేశ వయసు వయసు వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాలు. Maximum age at entry fifty years nearest birthday. So గరిష్ట ప్రవేశ వయసు వచ్చేసి యాభై సంవత్సరాలు. సో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన పర్సన్ నుంచి యాభై సంవత్సరాల వరకు ఎవరైనా ఈ ప్లాన్ని తీసుకోవచ్చు. Maximum maturity age sixty five years nearest birthday. So గరిష్ట మెచ్యూరిటీ వయసు వచ్చేసి అరవై ఐదు సంవత్సరానికి పాలసీ అనేది క్లోజ్ అయిపోవాలి. సో ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు సో అరవై ఐదు సంవత్సరాల మించి పాలసీ అనేది తీసుకోనికి ఉండదు. Minimum sum assured one lakh. కనీస బీమా వచ్చేసి వన్ ల్యాక్ తీసుకోవచ్చు. So maximum sum assured no limit depending upon income. So గరిష్ట బీమా అనేది లిమిట్ లేదు, మీ ఆదాయం బట్టి ఎంతైనా తీసుకోవచ్చు. Loan two years completed P P T. రెండు సంవత్సరాలు కంప్లీటెడ్గా ప్రీమియం చెల్లించిన తర్వాత పాలసీ మీద లోన్ కూడా తీసుకోవచ్చు. Policy surrender two years full P P T. రెండు సంవత్సరాలుగా ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత పాలసీని క్యాన్సిల్ కూడా చేసుకోవచ్చు పాలసీ సరెండర్ అంటే. రైడర్స్ ఒకటి term rider. So term rider వల్ల బెనిఫిట్ వచ్చేసి సో పర్సన్ ప్లాన్ మధ్యలో డెత్ జరిగితేనే సో ఈ బెనిఫిట్ వర్తిస్తుంది. సో ఇది మీకు ముందు వీడియోలో అర్థమవుతుంది. So D A B rider, so disability accident death benefit rider. So disability కానీ యాక్సిడెంట్గా కానీ డెత్ జరిగితేనే ఈ రైడర్ బెనిఫిట్ వర్తిస్తుంది. సో ఇది మీకు ముందు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీరు కూడా ఎండ్ వరకు క్లియర్గానే చూడండి. ఇప్పుడు ఈ ప్లాన్ని ఒక చక్కటి ఎగ్జాంపుల్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. వీడియోని చాలా కేర్ఫుల్గా చూడండి. మిస్టర్ రాజు అనే పర్సన్ని ఎగ్జాంపుల్గా తీసుకున్నాను. అతని ఏజ్ వచ్చేసి ముప్పై సంవత్సరాలు తీసుకున్నాను. టర్మ్ అయితే twenty five years, policy term వచ్చేసి ఇరవై ఐదు సంవత్సరాలు మా తీసుకున్నాను. So P P T Twenty two years premium చెల్లించేది కేవలం ఇరవై రెండు సంవత్సరాలు మాత్రమే ప్రీమియం చెల్లిస్తాము. సమ్ అష్యూర్డ్ టెన్ ల్యాక్స్, బీమా అమౌంట్ అనేది పది లక్షలు తీసుకున్నాను. సో మీ ఆదాయం బట్టి మీరు ఎంతైనా తీసుకోవచ్చు. సో థర్టీ ఏజ్ పర్సన్ని ఎగ్జాంపుల్గా తీసుకున్నాను కాబట్టి thirty age to fifty five ఏజ్కి పాలసీ మెచ్యూరిటీ అవుతుంది. సో యాభై ఐదో సంవత్సరానికి పాలసీ మెచ్యూరిటీ అవుతుంది. పీపీటీ ట్వంటీ టూ ఇయర్స్ మాత్రమే కాబట్టి మనం పీపీటీ ఫిఫ్టీ టూ ఏజ్ వరకే ప్రీమియం చెల్లిస్తాము. So minus three years, so fifty two age వరకే ప్రీమియం చెల్లిస్తాము. సో ప్రీమియం కనుక చూసుకుంటే yearly premium, so yearly premium వచ్చేసి forty five thousand eight hundred thirty five rupees. సంవత్సరానికి ఒకసారి ప్రీమియం చెల్లించుకుందామంటే సో నలభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలు ప్రీమియం చెల్లిస్తాము. So monthly premium three thousand nine hundred one rupees premium చెల్లిస్తాము. నెలకు ఒకసారి ప్రీమియం చెల్లించుకుందామంటే సో మూడు వేల తొమ్మిది వందల ఒక్క రూపాయి అనేది ప్రీమియం చెల్లిస్తాము నెలకు. సో ఈ ప్రీమియమ్స్ అన్నీ విత్ టర్మ్ రైడర్. సో మనం ఎంతైతే బీమా తీసుకున్నామో సో ఆ బీమా టర్మ్ రైడర్ తీసుకొని మనం ఈ ప్రీమియం అయితే వచ్చింది. సో ఈ టర్మ్ రైడర్ వల్ల ఉపయోగాలు ఎలా ఉంటాయో మీకు ముందు ముందు అర్థమవుతుంది. సో మనం ఫిఫ్టీ టూ ఏజ్ వరకు ప్రీమియం చెల్లిస్తాము. సో ఫిఫ్టీ టూ ఏజ్ వరకు premium total complete premium pay చేయడం కంప్లీట్ అయిపోతుంది. ఫిఫ్టీ ఫైవ్ ఏజ్కి మనకు పాలసీ మెచ్యూరిటీ అవుతుంది. మెచ్యూరిటీ టైంకి ఎస్ఏ అంటే సమ్ అష్యూర్డ్ టెన్ ల్యాక్స్ అంటే బీమా తీసుకున్న అమౌంట్ వచ్చేసి పది లక్షలు అందించేస్తారు. Plus bonus eleven lakh fifty thousand. So bonus వచ్చేసి పదకొండు లక్షల యాభై వేలు అందిస్తారు. F A B final additional bonus వచ్చేసి four lakh fifty thousand. So final additional bonus వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలు అందిస్తారు. ఈ టోటల్ కలిపితే మనకు మెచ్యూరిటీ వస్తుంది. సో ఈ టోటల్ కలిపితే ట్వంటీ సిక్స్ ల్యాక్స్ అవుతుంది. సో మెచ్యూరిటీకి వచ్చేసి ట్వంటీ సిక్స్ ల్యాక్స్ అందిస్తారు. సో ఇరవై ఆరు లక్షలు అనేది మెచ్యూరిటీకి అందిస్తారు. కానీ ఈ ప్లాన్లో మనం టోటల్ అప్రాక్సిమేట్ పీపీటీ అంటే టోటల్ అప్రాక్సిమేట్గా ప్రీమియం చెల్లించింది. సో ఇరవై అంటే ఇరవై రెండు సంవత్సరానికి ten lakhs nine thousand three hundred seventy eight rupees premium చెల్లించాము plan మొత్తానికి. సో పది లక్షల తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు ప్రీమియం చెల్లించాము. మనకు మెచ్యూరిటీకి వచ్చేసి ట్వంటీ సిక్స్ ల్యాక్స్ మెచ్యూరిటీ వచ్చింది. సో ఇప్పుడు బోనస్ ఎలా వచ్చింది? సో నాకు డౌట్ అడుగుతూ ఉంటారు. సో నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బోనస్ ఎస్ఏ అంటే బీమా అమౌంట్ మనం టెన్ ల్యాక్స్ తీసుకున్నాము కాబట్టి ఇంటూ టర్మ్ అంటే మనం ఎన్ని సంవత్సరాల టర్మ్ తీసుకున్నాము twenty five years into so bonus rate fine ఈరోజు ఉన్న బోనస్ రేట్ వచ్చేసి forty six rupees per thousand. So B R forty six divided by thousand అంటే ఫర్ థౌజండ్ కాబట్టి డివైడెడ్ బై థౌజండ్ వేసుకుంటే ఈక్వల్ చేస్తే మీకు లెవెన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అనేది వస్తుంది. సో పదకొండు లక్షల యాభై వేలు అనేది బోనస్ వస్తుంది. సో మీరు కూడా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. సో ప్రతి పాలసీకి బోనస్ అనేది ఇలానే క్యాలిక్యులేట్ చేస్తారు. సో ఇప్పుడు ఫైనల్ అడిషనల్ బోనస్ చూసుకుందాము. So F A B
సమ్ అష్యూర్డ్ టెన్ ల్యాక్స్ తీసుకున్నాం కాబట్టి ten lakhs into final additional bonus rate, so F A B rate. So ఈ పాలసీ మొత్తానికి ఒకేసారి డిసైడ్ చేస్తారు. అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ టర్మ్ తీసుకున్నాం కాబట్టి సో ట్వంటీ ఫిఫ్త్ ఏజ్న మనకు డిసైడ్ చేస్తారు. ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ ఈ రోజు ఉన్న ఫైనల్ అడిషనల్ బోనస్ కాబట్టి four thousand so four hundred fifty rupees sorry so four hundred fifty rupees per thousand కాబట్టి divide by thousand. So is equal చేస్తే ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ అనేది మనకు బోనస్ వస్తుంది. So F A B final additional bonus వస్తుంది. సో ఈ బోనస్ ఫైనల్ అడిషనల్ బోనస్ అన్ని పాలసీస్కి ఇలానే క్యాలిక్యులేట్ చేస్తారు. సో ఇన్కమ్ ట్యాక్స్ బెనిఫిట్ వర్తిస్తుంది ఈ ప్లాన్కి. I T rebate section eighty C కింద మీరు IT rebate చూపించుకోవచ్చు ట్యాక్స్ పే చేసేవాళ్ళు. So maturity under section ten ten D. So మెచ్యూరిటీకి వచ్చే అమౌంట్ అంతా ట్యాక్స్ ఫ్రీ అమౌంట్ వస్తుంది. మెచ్యూరిటీ క్లెయిమ్ కావచ్చు, డెత్ క్లెయిమ్ కావచ్చు, ప్రతిదీ ట్యాక్స్ ఫ్రీ అమౌంట్ అందిస్తారు. సో ఇప్పుడు టర్మ్ రైడర్ ఉపయోగాలు ఎలా ఉంటాయి, ఒకవేళ డిజేబిలిటీ జరిగితే ఎలా ఉంటాయి, ఈ ప్లాన్లో ముందు ముందు ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఇప్పుడు రిస్క్ కవరేజ్ చూసుకుందాము. ప్లాన్ మధ్యలో పాలసీ హోల్డర్ కనుక మరణిస్తే నామినీకి ఏ ఏ బెనిఫిట్ లభిస్తాయో ఒకసారి చూసుకుందాము. ఫస్ట్ విత్ టర్మ్ రైడర్, అంటే టర్మ్ రైడర్ తీసుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటో ఒకసారి చూసుకుందాము. సో మనం ఎగ్జాంపుల్కి థర్టీ ఏజ్ పర్సన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని పాలసీని అయితే ఎక్స్ప్లెయిన్ చేశాము. సో తను ఒక ఫైవ్ ఇయర్ ప్రీమియం చెల్లించి సడన్గా డెత్ జరిగితే, సో ఎప్పుడైనా డెత్ జరగచ్చు, ఇది ఎగ్జాంపుల్ మాత్రమే. సో థర్టీ ఫైవ్లో డెత్ జరిగారు అనుకుంటే, సో న్యాచురల్ డెత్ అయితే కనుక టెన్ ల్యాక్స్ అందిస్తారు. సో వెంటనే పది లక్షలు అనేది సహజ మరణం జరిగితే అందిస్తారు. సో అదే అదే యాక్సిడెంటల్గా డెత్ అయితే ప్లస్ టెన్ ల్యాక్స్ అందిస్తారు. సో అదనంగా పది లక్షలు అందిస్తారు. టోటల్ ట్వంటీ ల్యాక్స్ అనేది యాక్సిడెంటల్గా డెత్ జరిగితే అందిస్తారు. ఆ తర్వాత ఫస్ట్ బెనిఫిట్, సో డెత్ జరిగిన వెంటనే ఫస్ట్ బెనిఫిట్ మీకు వచ్చేసి ఆల్ ఫ్యూచర్ ప్రీమియం వేవర్, అంటే కట్టాల్సిన నెక్స్ట్ ప్రీమియమ్స్ అన్ని వేవర్ చేస్తారు. అండ్ యాస్టీజ్గా మెచ్యూరిటీ కూడా, సో మెచ్యూరిటీ ఏజ్కి మెచ్యూరిటీ అందిస్తారు. So next next benefit, so sum assured ten percent payable up to maturity వరకు. సో సమ్ అష్యూర్డ్ మీద పది శాతం అనేది సో మెచ్యూరిటీ వరకు అందిస్తారు. అంటే మనం తీసుకున్న బీమా మీద పది శాతం సో మెచ్యూరిటీ వరకు అందిస్తారు. సో మనం టెన్ ల్యాక్స్ బీమా తీసుకున్నాం కాబట్టి ఎగ్జాంపుల్కి, సో టెన్ ల్యాక్స్కి టెన్ పర్సెంట్ అంటే one one lakh every year up to maturity వరకు అందిస్తారు. సో అండ్ యాస్టీస్గా మెచ్యూరిటీ కూడా అందిస్తారు. సో ఈ ప్లాన్లో వచ్చేసి డెత్ జరిగిన పా పాలసీ అనేది క్లోజ్ కాదు, చాలా అద్భుతమైన ప్లాన్ ఇది. సో ఇప్పుడు వితౌట్ టర్మ్ రైడర్ చూసుకుందాము. So without term rider, so death జరిగిన వెంటనే సహజ మరణం జరిగితే కనుక టెన్ ల్యాక్స్ రాదు. సో యాక్సిడెంటల్ డెత్ జరిగితే సో ప్లస్ టెన్ ల్యాక్స్ రాదు, ఓన్లీ టెన్ ల్యాక్స్ మాత్రమే వస్తుంది. సో యాక్సిడెంటల్గా డెత్ జరిగితే ఓన్లీ టెన్ ల్యాక్స్ వస్తుంది. సేమ్ యాస్టీస్గా first benefit all future premiums waiver చేస్తారు.
సో ప్రీమియం కట్టాల్సిన అవసరం ఉండదు, యాజ్ టీజ్గా మెచ్యూరిటీ వస్తుంది. నెక్స్ట్ బెనిఫిట్, సమ్ అష్యూర్డ్ మీద ten percent up to maturity వరకు ఇందులో కూడా అందిస్తారు. సో యాజ్ టీజ్గా మెచ్యూరిటీ అందిస్తారు. సో మనం తీసుకున్న బీమాకి టెన్ పర్సెంట్ అంటే టెన్ ల్యాక్స్కి టెన్ పర్సెంట్ అంటే every year one one lakh maturity వరకు అందిస్తారు. సో ఈ ప్లాన్లో డెత్ జరిగిన పర్సన్ ప్లాన్ అనేది క్లోజ్ కాదు. సో ఇప్పుడు డిజేబిలిటీ బెనిఫిట్ చూసుకుందాము. ప్లాన్ మధ్యలో పర్సన్ డిజేబిలిటీ జరిగితే సో ఈ బెనిఫిట్ చూసుకుందాము.
ఇప్పుడు డిజేబిలిటీ బెనిఫిట్ చూసుకుందాము. ప్లాన్ మధ్యలో పాలసీ హోల్డర్ కనుక డిజేబిలిటీ అయితే అతనికి ఏ ఏ బెనిఫిట్ లభిస్తాయో ఒకసారి చూసుకుందాము. సో ఈ ప్లాన్లో వచ్చేసి డిఏబి రైడర్ యాడ్ చేసి పాలసీని ఇస్తాము. సో డి అంటే డిజేబిలిటీ, ఏ అంటే యాక్సిడెంట్, సో బి అంటే బెనిఫిట్. సో ఈ రైడర్ యాడ్ చేసే పాలసీని అయితే ఇస్తాము. సో ఎగ్జాంపుల్కి డిజేబిలిటీ ఒక థర్టీ ఫైవ్ ఏజ్లోనే, సో యాజ్ టీజ్గా బిఫోర్ చెప్పుకున్నట్టు థర్టీ ఫైవ్ ఏజ్లోనే డిజేబిలిటీ అయ్యారు. సో డిజేబిలిటీ అయిన వెంటనే, సో డిజేబిలిటీ అంటే చాలామందికి ఐడియా ఉండదు. సో యాక్సిడెంట్గా కావచ్చు, ప్రమాదం శాతం ఏదైనా, సో కాల్ చేయి పడిపోవడం, ఇలా ఏదైనా డిజేబిలిటీ అవ్వడం వల్ల సో డిజేబిలిటీ బెనిఫిట్ ఇస్తాము. సో డిజేబిలిటీ అయితే సో ఫస్ట్ బెనిఫిట్ వచ్చేసి first benefit S A ten percent shall shall be payable for ten years. So sum అష్యూర్డ్కి ten percent పది సంవత్సరాల పాటు అందిస్తాము. సో సమ్ అష్యూర్డ్ మీద టెన్ పర్సెంట్ అంటే టెన్ ల్యాక్స్కి టెన్ పర్సెంట్ అంటే వన్ వన్ ల్యాక్, ఇలా పది సంవత్సరాల పాటు పది లక్షలు అనేది ఇస్తాము. సో పది సంవత్సరాలు so per year one one lakh అనేది అందిస్తూ ఉంటాము. సో పది సంవత్సరాలు అందిస్తాము. అండ్ ఇంకో బెనిఫిట్, నెక్స్ట్ బెనిఫిట్ వచ్చేసి all future premium waiver. So ఒక్క రూపాయి కట్టాల్సిన అవసరం ఉండదు. డిజేబిలిటీ అయిన తర్వాత నుంచి ఒక్క రూపాయి కట్టాల్సిన అవసరం ఉండదు. సో నెక్స్ట్, సో డిజేబిలిటీ జరిగిన పర్సన్ బతికే ఉంటాడు. సో బతికే ఉంటాడు కాబట్టి డిజేబిలిటీ జరిగి ఒక నెక్స్ట్ ఇయర్ టూ ఇయర్స్కో ఫైవ్ ఇయర్స్కో ఎప్పుడు డెత్ జరిగినా, సో యాక్సిడెంటల్గా కావచ్చు మామూలుగా కావచ్చు, ఎప్పుడు డెత్ జరిగినా, సో బిఫోర్ చెప్పుకున్నట్టు, సో ఇందాక చెప్పుకున్నాం కాబట్టి, సో యాజ్ టీజ్గా డెత్ జరిగినా సో పాలసీ అనేది రన్లోనే ఉంటుంది. సో సో డిజేబిలిటీ అనేది జరిగిన పాలసీ అనేది రన్లోనే ఉంటుంది. సో ఆ తర్వాత సపోజ్గా మనకు so per year ten ten percent ఇస్తారు. డిజేబిలిటీ అంటే డెత్ జరిగిన యాక్సిడెంట్ అయితే accident benefit, so term rider add చేస్తే మీకు ఎంత అమౌంట్ వస్తుందో అది చెప్పాను. సో అది యాజ్ టీజ్గా ఇస్తారు. టర్మ్ రైడర్ యాడ్ చేయకుంటే సో నెక్స్ట్ ఆ బెనిఫిట్ కూడా యాజ్ టీజ్గా ఇస్తారు. సో మెచ్యూరిటీ వరకు, మెచ్యూరిటీ అయితే సో డిజేబిలిటీ జరగని, యాక్సిడెంట్ జరగని, ఏది జరిగినా పాలసీ అనేది క్లోజ్ కాదు. సో వేరే పాలసీ అయితే సో యాక్సిడెంట్ జరిగితే, డెత్ జరిగితే పాలసీ అనేది క్లోజ్ అయిపోతుంది. కానీ ఈ పాలసీ అనేది మెచ్యూరిటీ అవుతుంది. మెచ్యూరిటీ కూడా యాజ్ it is maturity అందిస్తారు. చాలా మంచి పాలసీ ఇది. సో చిన్నపిల్లలు ఒక వన్ ఇయర్ టూ ఇయర్ బాబు ఉంటే సో వాళ్ళ మ్యారేజ్ టైంకి అమౌంట్ వచ్చేటట్టు, సో ఫాదర్ ప్రపోజర్ అంటే ఫాదర్ ఉంటే సో అతని పేరు మీద పాలసీ రన్ అవుతుంది. సో అతని ఏజ్ ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ టర్మ్ తీసుకొని పాలసీ తీసుకుంటే వాళ్ళ మ్యారేజ్ టైంకి యాజ్ it is amount వస్తుంది. సో అతని డెత్ జరిగిన పాలసీ ఆగదు. సో ఫర్ ఇయర్ నామినీకి ఆ పర్సంటేజ్ ఎంతైతే చెప్పానో యాక్సిడెంట్ అంటే డెత్ జరిగితే ఆ బెనిఫిట్ అనేది యాస్టీస్గా ఇస్తూ లాస్ట్కి మెచ్యూరిటీ కూడా ఇస్తారు. సో అదే డిజేబిలిటీ అయినా కానీ, సో డిజేబిలిటీ అయితే పర్సన్ ఉంటారు కాబట్టి పర్సన్కే చాలా మంచి బెనిఫిట్ జరుగుతుంది. సో చాలా అంటే చాలా మంచి ప్లాన్ ఇది. So thirty age person, forty age person అతను రిటైర్మెంట్ టైంకి కంపల్సరీ అమౌంట్ కావాలన్నా అతను ఉన్నా లేకున్నా సో ఫ్యామిలీకే డబుల్ బెనిఫిట్ జరుగుతుంది ఏమైనా జరిగినా కానీ. సో ఫర్ ఇయర్ మనకు మెచ్యూరిటీ వరకు అమౌంట్ ఇస్తారు. సో చాలా అంటే చాలా అద్భుతమైన పాలసీ.